అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అఖండ మెజారిటీతో గెలిచి మంత్రివర్గంలో ఉన్నత స్థానాన్ని అలంకరించాలని భగవంతుణ్ణి పంచభూతాన్ని మనసారా కోరుకుంటూ జనపవన శంఖారావం పద్యం. రచన తెలుగు భాషా కోవిదులు డాక్టర్ మేగడ రామలింగస్వామి గారు, విశాఖపట్నం. గానం సమ్మెట గాంధీ, నటుడు. పవనమాలేక ప్రభంజనమాయంచు ఆంధ్ర ఆశ్చర్యము నందవలెనో, మానస పుత్రుడే మన మోడిగారికి, మానస పుత్రుడే మన మోడిగారికి కళ్యాణ బాబుదే ఘన జయము. చంద్రబాబు సుధీరు చతుర భాషణములు వినిన పవను కౌను విజయ పదము. అన్న చిరంజీవి ఆశీసులున్నట్టి కొణిదల బాబునే కోరు జయమో. బాధలెటనుండునో బాధలెటనుండునో అట పవనుడుండు, మనిషి చిన్నగాయున్నను మనసు వెన్న ధీర గంభీర శిక్షణ స్థిరుడతండు. కొణిదల సుధాబ్ధి చంద్రుండు మంత్రివర్యులౌ, అంతేకాదు ముఖ్యమంత్రి వర్యులౌ నిజమిది మాన్యులారా. దయచేసి ఆశీస్సులు అందించండి. ధన్యవాదాలు.